యేసు క్రీస్తుని అర్థం చేసుకోకపోతే ఆయన మెసేజ్ అర్థం కాదు. దావీదులాగా అభిషేకించబడిన మెస్సయ్య. ఈ యొక్క క్రైస్తవ మతము యేసు ప్రభువారు ఎక్కడైతే నో అని చెప్పాడో ఆ క్రైస్తవ మతం ఎస్ అని తీసుకొని యేసు ప్రభువారి చుట్టూ ఒక మతం వెళ్ళింది. యేసు ప్రభువారు పిలాతు సంభాషణ, యూదుల రాజు నీవేనా? నువ్వు అన్నట్టే నేను రాజునే, అయితే నా రాజ్యము ఇహలోక సంబంధమైనది కాదు, భూలోక సంబంధమైన రాజ్యం కాదు. ఎందుకన్నాడు అన్నమాట? మానవులకి తెలియకుండా కంటికి కనబడని ఒక రాజు ఉన్నాడు, వాడు డెవిల్, అపవాది. మానవుల ఆలోచనల్ని తప్పుడు మార్గాల్లోకి నెడుతూ ఉన్నాడు. చీకటి ప్రపంచం ఒకటి నడుస్తూ ఉన్నది ఇక్కడ. ఈ అపవాది లోకాన్ని దేవుడు యేసుక్రీస్తు ద్వారా క్రష్ చేసి మానవులందరినీ ఆ రాజ్యం నుంచి బయటకు తీసుకురావడానికి వచ్చాడు. ఈ లోక మర్యాద చొప్పున నడవద్దు అంటే ఎవరిదా మర్యాద? అపవాదిది. ఇది చీకటి రాజ్యము. ఈ రాజ్యానికి రాజు ఈ లోకాధికారి. వాడు మనందరి చేత అన్యాయం చేయిస్తున్నాడు, మనల్ని మనమే పొడుచుకునేటట్టు చేస్తున్నాడు, తోటి మానవుణ్ణి ద్వేషించేటట్టు చేస్తున్నాడు, నాశనానికి నడుపుతున్నాడు. అందుకే యేసుప్రభు ఆ రాజ్యం ఈ లోక సంబంధమైంది కాదు. రోమా సామ్రాజ్యం లాంటి ఎన్నో సామ్రాజ్యాన్ని వాడి గ్రిప్పులో పెట్టుకున్నాడు. వాడు ఏమన్నాడో చూద్దామా? లూకా నాలుగు ఐదో వచనం. అప్పుడు అపవాది ఆయనను తీసుకొని పోయి భూలోక రాజ్యములన్నీ ఒక్క నిమిషములో ఆయనకు చూపించి. ఒక రాజ్యాన్ని గెలవడానికి రాలా యేసుప్రభువారు. భూలోక రాజ్యములన్నిటినీ ఎవడైతే ఏలుతున్నాడో వాణ్ణి తొలగించాలి. యేసుప్రభువారు ఎప్పుడైతే నా రాజ్యము ఇహలోక సంబంధమైనది కాదంటున్నాడో, ఈ లోక సంబంధమైనది కాదంటున్నాడో, he was telling bigger goal, పెద్ద గోల్ చెప్తున్నాడు. అది దేవుని గోలు.